మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం, thank you Jesus, ninth chapter twelfth verse. ఆయన ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా. చాలా చక్కటి మాట అండి. సహజంగా ఆరోగ్యంగా ఉంటే మనం ఎందుకు డాక్టర్ దగ్గరికి వెళ్తాం? అయితే నేను పాపుల్ని పిలవచ్చు తిని, అనారోగ్యంతో ఉన్న వారిని నేను బాగు చేస్తున్నాను, పాపుల్ని పిలవచ్చు తినని ఇక్కడ మాట్లాడుతున్నాడు. అయితే ఒక మాట, ఇక్కడ ఒక మాట ఉంది. ఆయన చెబుతూ ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు. అంటే దేవుడు వైద్యుడు అక్కరలేనంతగా నీకు ఆరోగ్యాన్ని కలగచేస్తాడంట. ఇంకొక విధంగా చెప్పాలంటే ఆరోగ్యంగా ఉంటే ఇంకేం నీకెందుకు మరి వైద్యుడు? ఈ లోకపరమైన వైద్యుడి కోసం మాట్లాడుతున్నాడు, దేవుని కోసం కాదు. మరి ఇక్కడ చూస్తే ఈ వైద్యుడు మనకు అక్కరలేదు. అక్కర్లేదా అంటే అటువంటి ఆరోగ్యానికి ఇస్తాడంట, అక్కర లేకుండా చేస్తాడంట. ఎప్పుడు అక్కర లేకుండా చేస్తాడు? దేవుని చేత ఆత్మ చేత నువ్వు నింపబడ్డప్పుడు. పరిశుద్ధాత్మతో నింపబడితే కాదు, నింపబడి అనుదినము నువ్వేం చేయాలా? ఆత్మలో ప్రార్థించు వారిగా ఉండాలా. ఎప్పుడైతే నువ్వు అలా ప్రార్థించుకుంటూ వెళ్తావో వాక్యం అంటుంది, ఆయన మాట విని రోగులకి కానీ ఆరోగ్యం గల వారికి వైద్యులు అక్కర్లేదు కదా. అవును, ఆరోగ్యంగా ఉంటే నీకెందుకు వైద్యుడు అంటే నిన్ను ఆరోగ్యవంతుడుగా చేస్తాడని అర్థం. బైబిల్ ఇదే. మార్కు సువార్త రెండు పదిహేడు, లూకా సువార్త ఐదు ముప్పై ఒకటి, సేమ్ వర్సెస్ మళ్ళా రిపిటేషన్ అవుతున్నాయి. మార్కు సువార్త రెండవ అధ్యాయము పదిహేడు వచనం సేమ్ అదే మాట. యేసు ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు. ఆరోగ్యం ఉంటే వైద్యుడు ఎందుకండి? అంటే నేను పాపుల్ని పిలవచ్చు కానీ నీతిమంతుని పిలవరాలేదు. నేను రెండు భాగాలుగా మాట్లాడుతున్నాను. నిజమే, పాపుల కొరకే వచ్చాడు, అనారోగ్యంగా ఉన్న వారి కొరకు వచ్చాడు అని బాగు చేస్తున్నాడు. అయితే ఇక్కడ నేనేమంటున్నా అంటే, నువ్వు ఎప్పుడైతే అన్య భాషలో ప్రార్థిస్తావో వైద్యుడు నీకు అక్కర లేకుండా చేస్తాడు. అనగా నువ్వు ఎప్పుడైతే ఆత్మలో ప్రార్థించడం మొదలే మొదలు పెడతావో దేవుని ఆరోగ్యం నీలో పనిచేస్తుంది. దేవుడు చక్కని ఆరోగ్యం ఇస్తాడు. ఇదే లూకా సువార్త ఐదో అధ్యాయము, మరి ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కూడా సేమ్ అదే వ్రాయబట్ట మనం చూస్తున్నాము. ఈ లైవ్ ద్వారా ప్రభు అటువంటి కృప అంటే ఎప్పుడు నువ్వు సత్వ కలిగి ఆరోగ్యం కలిగి నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ ఇంటివారు, నీ బంధువులు, స్నేహితులు, నీ ఆరోగ్యం నీలోంచి పొంగి పొరులునుగాక. సర్వ శరీరానికి ఈ మాటలు, ఈ వాక్యం, ఈ అభిషేకం ఇక ఆరోగ్యాన్ని ఇస్తాయి. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం చూస్తే, మరి నాలుగో వచనాన్ని కనుక చూస్తే, ఏలయనగా దేవుని వల్ల ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రము కాక శక్తితో పరిశుద్ధాత్మతో. అంటే మా మాటలు టీవీ కాదు, ఆత్మతో శక్తితో ఉంది. అందుకే మీ పైనుండి మీరు శక్తి పొందుతారు. ఈ అపోస్తల కార్యములు మొదటి రెండు అధ్యాయాలు కనుక చూస్తే వారందరికీ వాగ్దానం చేశారు, మీ పై నుండి శక్తి పొందుతారు. పరిశుద్ధాత్మతో నింపబడ్డప్పుడు మీరు శక్తి పొందుతారు. ఈ శక్తి వారికి ఏం చేసింది? అన్య భాషలుగా మాట్లాడలాగా. అందుకే పరజనుల పెదవుల ద్వారాను అన్య భాషల ద్వారా నేను మాట్లాడతాను వాక్యంలో రాబడింది. నా నామమును క్రొత్త భాషలు మాట్లాడతారు. నిజమే. ఎందుకొరకు? ఇతరుల ముందు మాట్లాడడానికి కాదు, కానీ నువ్వు వ్యక్తిగతంగా ఏకాంతంగా నువ్వు ఎప్పుడైతే అలా ప్రార్థించుకుంటూ వెళ్తావో నువ్వు దేవుని కృపలో వర్ధిల్లుతావు. నీ ఆత్మ వర్ధిల్లుతుంది, నీ ఆత్మ క్షమాభివృద్ధి పొందుతుంది, నీ ఆత్మ మేలు పొందుతుంది, నీ శరీరము కూడా నువ్వు అన్ని విషయాలు కూడా సౌఖ్యంగా నెమ్మదిగా ఉంటావు. ఈరోజు చేస్తున్నాములో ప్రవచిస్తున్నా మీ జీవితంలో మీ దేహం ఆరోగ్యంగా ఉండును గాక. అందుకే ఆత్మతో శక్తితో పరిశుద్ధాత్మతో సంపూర్ణ నిశ్చయతో మీ యొద్దకు వచ్చి ఉన్నది. అంటే పరిశుద్ధాత్మతో శక్తితో నువ్వు ఎప్పుడు కూడా నింపబడి అన్య భాషలు ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీలోంచి దేవుని శక్తి ఆత్మ ప్రవహించటం ప్రారంభిస్తుంది. అందుకే నజరేయుడు యేసు పరిశుద్ధాత్మతో శక్తితో అభిషేకించబడినదే కదా. అపోస్తుల కార్యములు పది ముప్పై ఎనిమిదిలో కనుక చూసినట్లయితే ఈ మాట వ్రాయబడ్డది. అంటే నువ్వెప్పుడైతే భాష అన్య భాషలు ఆత్మ ఇచ్చు వరములు నువ్వెప్పుడైతే ప్రార్థన చెయ్య ప్రారంభిస్తావో నీ ఫ్యామిలీ మొత్తం కూడా ఆరోగ్యవంతంగా మారిపోతుంది. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో దేవుడు అటువంటి కృప అనుగ్రహించును గాక, అటువంటి అభిషేకం ఇచ్చును గాక, అటువంటి వరములతో ఫలములతో నిన్ను నింపునుగాక. అవును, ప్రభు యొక్క ఆత్మ ద్వారా నువ్వు ప్రార్థిస్తున్నావా? ఈ అనుభవం ఉందా? అయితే నీకు చక్కని ఆరోగ్యము కలగాలంటే, వైద్యుడి అక్కర లేనటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలంటే, నా జీవితంలో చూస్తున్నా ఇప్పటికి దాదాపుగా ప్రభువుని అంగీకరించి ఇరవై సంవత్సరాలు అవుతుంది, చక్కటి ఆరోగ్యాన్ని చూస్తున్నా. అంటే ఎవ్రీ డైలీ లైఫ్లో one two three four five hours అలాగా కొద్దిసేపు కొంత సమయము సమయము దొరికినప్పుడల్లా అన్య భాషలో ప్రార్థించడం ప్రారంభిస్తున్నా. అలాగా నీవు చేసినట్లయితే, నీవు నింపబడ్డట్లయితే, నీవు కనిపెట్టినట్లయితే, నీవు అడిగినట్లయితే నీ దాహాన్ని తీరుస్తాడు, నిన్ను నింపుతాడు, నీకు నువ్వు నోటికి భాషను అందిస్తాడు. కడుపులోంచి జీవ జల నదులు ప్రవహిస్తాయి. నీవు ఎవ్రీడే ప్రార్థించుకుంటూ వెళ్తున్న వెళ్ళినట్లయితే ఆత్మతో శక్తితో, అవును ఆ వాక్కు శక్తితో నువ్వు ప్రార్థించినట్లయితే దేహములోను ఆత్మలో క్షేమాభివృద్ధి, ఆత్మలో వర్ధిల్లి అన్ని విషయాలు వర్ధిల్లుచు సౌఖ్యంగా, అనగా హెల్త్లో బీ ఇన్ హెల్త్ అనగా ఆరోగ్యములో ఆరోగ్యవంతంగా ఉంటావట.
అటువంటి అనుభవం దేవునికి ఇచ్చునుగాక. ఏసే వచ్చేదాకా, ఏసే రాకడలో నువ్వు ఎత్తబడేదాకా, అంటే ప్రభు దగ్గరికి నువ్వు కొనిపోయబడేదాకా ఎలాగ ఉండాలంటే వెల్త్గా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. అనారోగ్య పాలైపోయి కిడ్నీ ఫెయిల్ అయ్యి, హార్ట్ ఫెయిల్ అయ్యి, లేకపోతే లంగ్స్, కిడ్నీ, లేకపోతే ట్యూమర్ అని, క్యాన్సర్ అని, లేదా మరొక షుగర్ అని, బీపీ అని, పక్షవాతం అని, ఇటువంటి ఉండాలనేది ప్రభు యొక్క ఉద్దేశం కాదు. మరి ఉంటున్నారు కదా, మరి బ్రదర్ కొంతమందికి అవుతుంది కదా, I don't know, కొంతమంది కావచ్చు, దేవుడు వాళ్ళని స్వస్థపరుస్తాడు. రకరకాలుగా రోగు రోగులుగా ఉంటే అవును, డాక్టర్స్ కూడా బాగు చేస్తారు, మంచిదే. దేవుడు అంతకంటే బాగు చేస్తాడు, చాలా మంచిది. విశ్వాసం ఉంటే దేవుడు ఇటువంటి కార్యాలు చేస్తాడు. అయితే దానికంటే ఒక అడ్వాన్స్గా మాట్లాడుతున్నా, దానికంటే ఇంకొక అద్భుతమైన మర్మాన్ని తెలియచేస్తున్నా. నువ్వు ఎప్పుడైతే అన్య భాషలో ప్రార్థిస్తా ఉంటావో కోల్పోయిన ఆరోగ్యాన్ని పొందుతావు. ఆరోగ్యంగా ఉంటే అనారోగ్యం పాలు కాకుండా ఎప్పుడు కూడా చిరకాలం ఆరోగ్యవంతంగా ఉంటావు. కనుచూపు కానీ, పండ్లు కానీ, కండ్లు కానీ, లేదా ఐసైట్ కానీ, మరి చేతులు నొప్పటం, కాళ్ళు నొప్పటం, మరి బీపీ అంటాం, షుగర్ అంటాం, థైరాయిడ్ అంటాం, లేకపోతే kidney problem, heart, any sickness, sickness ఉండకుండా హెల్త్గా ఉండాలనేది దేవుని యొక్క చక్కని ఉద్దేశమైంది ఉద్దేశమైంది. ఈరోజు ఆ చక్కని ఆరోగ్యం నీకును కలుగునుగాక. ఆ సిలువలో అదే ప్రభు చేసింది. ఆయన గాయపరచబడ్డాడు, ఆయన దెబ్బలు నీకు ఆరోగ్యం, ఆయన నీ కొరకు గాయపరచబడ్డది, నీకు రక్తం కార్చింది, ప్రాణం పెట్టి మరణించి చనిపోయింది. నువ్వు హెల్త్గా, వెల్త్గా, అన్నిట్లో సౌఖ్యంగా ఉండవాలని నీకు కోరుకుంటున్నాడు. ఈ లైవ్ ద్వారా మీ ఇంటి వారు యేసునామములో హీలవును గాక, నీ బంధువులు స్వస్థ కలుగును గాక, నెమ్మది లేని వారికి నెమ్మది కలుగును గాక, ఆరోగ్యం కోల్పోయిన వారికి మరలా తిరిగి చక్కటి ఆరోగ్యం దేవుడిచ్చునుగాక, రప్పించునుగాక, సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరచునుగాక. అవును, మరి ఒకవేళ నీవు అలా కనుక ఉన్నట్లయితే నీ గ్రేట్ కీ ఇస్తున్నా, ఒక చక్కటి మర్మాన్ని చెబుతున్నా, పరిశుద్ధాత్మలు అన్య భాషలు ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలా? అవును, అలాగుంటున్నామా? అలాగా అనేక భక్తులు ఉన్నారు, వారు ఆరోగ్యాన్ని పొందుకున్నారు, ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు. అవును, దుష్టుడికి కూడా వెళ్ళిపోయారు. అందుకే ఏలియా అసలు మరణమే చూడలేదంట, మరణము చూడకుండా పరలోకానికి ఎక్కిపోయాడు. ఒక్కరికి జరిగించిన దేవుడు మనకు కూడా నా నీ జీవితంలో కూడా జరిగించగలడు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు నాకు మనందరికి ఇచ్చునుగాక. మీ కొరకు ప్రార్థించబోతున్నా పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే నాయన ఈ లైవ్లో పార్టిసిపేట్ అవుతున్నారు, ఏకీభవిస్తున్నారు, ఆత్మలో ప్రార్థిస్తున్నారు. అన్య భాషలో ప్రార్థించటం ద్వారా చక్కని ఆరోగ్యాన్ని పొందుతామని తెలియచేసిన చక్కటి మాటలకై వందనాలు ప్రభువా. అలాగా మేము ప్రార్థిస్తుండగా, యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తుండగా, పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తుండగా, అన్య భాషలో ప్రార్థిస్తుండగా, పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తుండగా గొప్ప కార్యములు జరుగునుగాక. ఆత్మలోను వర్ధిల్లటం, క్షేమాభివృద్ధి పొందటం, ఆత్మలోను అన్ని విషయాలు సౌఖ్యంగా ఉండి నాయన దేహ విషయములు కూడా సౌఖ్యంగా ఉండేలాగా సహాయం చేయమని, మీ నామములు దీవించి ఆశీర్వదించమని, బలమైన మీ కార్యములు జరిగించి మహిమను ఘనతను పొందమని నజరేయుడగు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి, thank you. God bless you all. ప్రభు అన్ని విషయాలు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని విషయాలు ప్రభు తన నూతన కృప మీకు ఇచ్చి వర్ధిల్ల చేయను గాక. Thank you. God bless you. Praise the Lord.